హలో అండి, నమస్తే. Welcome to our channel Indur creations health and beauty. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అండ్ ఈరోజు వీడియో ఏంటి అని అంటే, సో చాలా చాలా సింపుల్గా జస్ట్ టూ అంటే టూ ప్రోడక్ట్స్తో నేనైతే ఫేస్ని ఈ విధంగా రెడీ చేసుకున్నాను. సో టూ ప్రోడక్ట్స్తో ఫేస్ని ఈ విధంగా ఎలా రెడీ చేసుకోవచ్చు అనేది కూడా క్లియర్గా మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ అంతేకాకుండా ఇది మనకి పాకెట్ ఫ్రెండ్లీ అండి. మనం హ్యాపీగా ట్రైన్లో కానివ్వండి, అండ్ ఎక్కడికైనా హడావిడిగా వెళ్ళాలనుకున్నప్పుడు, అండ్ షాపింగ్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఇన్స్టెంట్గా జస్ట్ అలా రెడీ అయిపోవడానికి ఒక మంచి వే అని చెప్తాను. సో నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ చూస్తున్నారు కదా, ఎలాంటి ప్రోడక్ట్స్ని యూజ్ చేయకుండా మీ ముందే జస్ట్ టూ అంటే టూ ప్రోడక్ట్స్తో ఈ లుక్ని అయితే క్రియేట్ చేశాను అనమాట. సో దానికోసమని నేను మామా ఎర్త్ నుంచి Hydra Glow C C serum with vitamin C and hyaluronic acid S P F thirty అనమాట. సో ఈ సీసీ సిరమ్స్ అయితే తెప్పించుకున్నాను. ఇదివరకు మనకి సిరమ్ అంటే లిక్విడ్ రూపంలో ఉంటుంది అండ్ అలాగే క్రీమ్ రూపంలో ఉంటుంది. జస్ట్ మనం అది అప్లై చేసుకునే వాళ్ళం కదా. ఇప్పుడు ఇది మనకి ఫౌండేషన్ బేస్లో వచ్చిందనమాట. సో చాలా చాలా బాగుందండి మామా. సో ఈ Mamaearth C C serums Hydra Glow ఏవైతే ఉన్నాయో ఇవి నేను త్రీ షేడ్స్ అయితే తెప్పించానండి. ఈ షేడ్స్ వచ్చేసి ఫస్ట్ వన్ వచ్చేసి వెనిలా, అండ్ సెకండ్ వన్ వచ్చేసి పీచ్, అండ్ థర్డ్ వన్ వచ్చేసి హనీ అనమాట. అండ్ ఇవన్నీ కూడా మనకి ఎస్పీఎఫ్ థర్టీ ఉంటుంది. సో చాలా చాలా నీట్గా అండ్ స్కిన్కి ఈజీగా అబ్జర్వ్ అయ్యేలాగా, అండ్ సీసీ సిరమ్ అంటే మనకి స్కిన్ పైన మనం డ్యాప్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఈజీగా ఇలా అంటే స్ప్రెడ్ అయిపోతుంది. అండ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. బ్లాక్ స్పాట్స్, వైట్ స్పాట్స్ని అండ్ అలాగే బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ని, తర్వాత యాక్ని స్పాట్స్ని అన్నిటిని కూడా హైడ్ చేసి ఫుల్ కవరేజ్ అయితే ఇచ్చిందనమాట. సో నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. సో ఈ షేడ్స్లో నా స్కిన్ టోన్కి ఏ షేడ్ సెట్ అవుతుంది, షేడ్ని ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను వీడియోలో మీతో షేర్ చేస్తూ ఉంటాను. అండ్ చాలా చాలా బాగుంది, డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఈ Mamaearth Hydra Glow C C serums వచ్చేసి మనకి త్రీ షేడ్స్ ఉంటాయండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి వెనిలా, అండ్ సెకండ్ వన్ వచ్చేసి పీచ్, అండ్ థర్డ్ వన్ వచ్చేసి హనీ అనమాట. సో ఈ త్రీలో నాకు హనీ అయితే చాలా బాగా సెట్ అయిందని అనిపించింది. సో ఫస్ట్ అయితే మనం ఫౌండేషన్ని ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవచ్చు అనేసి నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే నా చిన్ పైన ఈ విధంగా నేను ఒక్కో ఫౌండేషన్ని అప్లై చేసుకుంటున్నానండి. సో ఇప్పుడు సెకండ్ వన్ పీచ్ని అప్లై చేస్తున్నాను. సో ఇలా మనం అప్లై చేసుకొని చూస్తున్నప్పుడు మన స్కిన్ పైన ఏదైతే మొత్తం అంతా మెల్ట్ అయిపోయినట్టుగా ఉంటుందో పర్ఫెక్ట్ ఫౌండేషన్ అని చెప్పుకోవచ్చు. ఏదైతే ప్యాచ్ లాగా అండ్ ఏదైతే మనకి ఎక్కువగా ఫేర్గా ఉంటుందో అది మనకి సూట్ అవ్వదన్నమాట. సో ఈ ఫస్ట్ వన్ వచ్చేసి నాకు అస్సలు కూడా సెట్ అవ్వలేదండి. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి వెనిలా, అది నాకు అసలు సెట్ అవ్వలేదన్నమాట. So second one okay okay, and third one honey ఏదైతే ఉంటుందో అది పర్ఫెక్ట్గా సెట్ అయింది. అండ్ ఇక్కడ నేను మీకు హ్యాండ్ పైన కూడా వేసుకొని చూపిస్తున్నాను కదా. సో ఫస్ట్ వన్ అయితే చాలా ఫేర్గా ఉంది, సెకండ్ వన్ ఓకే అనిపించింది, అండ్ థర్డ్ వన్ అయితే ఈజీగా మెల్ట్ అయిపోతుంది అనమాట. సో మన ఇండియన్ స్కిన్ టోన్స్కి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ త్రీ షేడ్స్లో ఏదో ఒక షేడ్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో నేను వచ్చేసి హనీ షేడ్ని సెలెక్ట్ చేసుకున్నాను, అది ఈజీగా మెల్ట్ అయిపోతుంది కాబట్టి. సో చూసారు కదా, ఇక్కడ నేనైతే ఫేస్ పైన ఎలాంటివి అప్లై చేయకుండా డైరెక్ట్గా నేనైతే దీన్ని అప్లై చేసుకుంటున్నాను. మీరు ఆఫీస్కి వెళ్ళాలన్నా, షాపింగ్కి వెళ్ళాలన్నా, మూవీస్కి వెళ్ళాలన్నా, మీకు టైం లేనప్పుడైనా ఇవి చాలా సూపర్గా ఉంటాయండి. అండ్ హైడ్రాగ్లో సీసీ సీరం ఏవైతే ఉంటుందో ఇది మనకి హైడ్రేటింగ్గా ఉంచడమే కాకుండా అలాగే న్యాచురల్ గ్లోని కూడా తీసుకొస్తుంది. ఇంకో విషయం ఏంటంటే చాలా లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది అండ్ మేడ్ సేఫ్ సర్టిఫైడ్ అండి. నేనైతే ఎలాంటి బ్లెండర్స్ని కూడా యూజ్ చేయకుండా సింపుల్గా ఈజీగా హ్యాండ్తోనే బ్లెండ్ చేసేసుకుంటున్నాను. చాలా బాగా ఉంటుంది అండ్ కవరేజ్ కూడా చాలా బాగా ఇచ్చిందనమాట. ఈ Mamaearth Hydra Glow C C serum ఏదైతే ఉందో కవరేజ్ కోసం సీసీ అయితే లైట్ వెయిట్గా మన స్కిన్ పైన సిరం అనేది ఉంటుందండి. హైలరానిక్ యాసిడ్ కారణంగా రోజంతా స్కిన్ని చాలా హైడ్రేటింగ్గా ఉంచుతుందన్నమాట. స్కిన్ గ్లోగా అండ్ స్కిన్ షైనీగా కనిపించడానికి ఇందులో విటమిన్ సి కూడా మిక్స్ అవ్వడం ఒక గ్రేట్ థింగ్ అని చెప్తాను. క్యాజువల్గా అయితే ఏ బీబీ క్రీమ్స్ అయినా సీసీ క్రీమ్స్ అయినా చూడటానికైనా అప్లై చేసుకోవడానికైనా కూడా చాలా బరువుగా అనిపిస్తాయి. ఫస్ట్ టైం సీసీ అనేది మన చాలా తేలిగ్గా అండ్ అది కూడా స్కిన్కి హైడ్రేటింగ్గా ఉంచడంలో చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ ఇందులో హైలరానిక్ యాసిడ్ ఉండడం అనేది మరొక విశేషం అని చెప్తాను నేనైతే. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా సీసీ సిరమ్ని అప్లై చేసుకున్న తర్వాత మన ఐస్ పైన అండ్ అలాగే మన లిప్స్ పైన, మన చీక్స్ పైన బ్లష్ అనేది కావాలి కదా. న్యాచురల్గా కనిపించడానికి ఈ త్రీ టైప్స్ ఆఫ్ షేడ్స్ అయితే తెప్పించుకున్నానండి. ఫస్ట్ షేడ్ వచ్చేసి beet red and second shade వచ్చేసి coco nude and third shade వచ్చేసి రోజ్ పింక్ అనమాట. సో ఇవి ఓపెన్ చేసిన తర్వాత మనకి దీంట్లో మిర్రర్ కూడా ఈ విధంగా ఉంటుందన్నమాట. సో చిన్నగా పాకెట్ ఫ్రెండ్లీ అని చెప్పాను కదా. సో ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఇందులో ఎలాంటి టాక్సిన్స్ అండ్ కెమికల్స్ లేకుండా స్పెషల్గా తయారు చేయబడ్డాయండి డైలీ యూసేజ్ కోసం అండ్ చాలా చాలా సేఫ్గా ఉంటుంది. Beet red and coco nude, rose pink ఈ త్రీ షేడ్స్ కూడా మనకి ఇందులో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ ఇది వచ్చేసి మొత్తం అంతా కూడా క్రీమీ మ్యాటీ అండ్ లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది అండ్ చాలా సేఫ్గా ఉంటుంది. ఇది మనకి మిక్స్ చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. అంటే బ్లెండ్ చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది అండ్ లిప్స్కి చాలా సేఫ్గా ఉంటుందన్నమాట. ఇది నేను న్యాచురల్గా స్మైల్ చేస్తున్నట్టుగా చేసి అండ్ చీక్స్ పైన అలాగే లిప్స్ పైన తర్వాత ఐ షాడో లాగా ఐస్కి కూడా అప్లై చేస్తున్నాను అనమాట. సో చూసారు కదా న్యాచురల్ గ్లోగా అండ్ బ్లష్ అనేది మనకి ఏ విధంగా కనిపిస్తుందో. నాకైతే చాలా చాలా పర్ఫెక్ట్గా అనిపించింది. అండ్ లుక్ వైజ్ అయినా అండ్ మన స్కిన్కి అయినా చాలా చాలా సూటబుల్గా అనిపించిందండి. అండ్ ఇందులో త్రీ షేడ్స్ ఉన్నాయి. And first one beet red apply చేశాను కదా, ఇప్పుడు సెకండ్ వన్ వచ్చేసి కోకో న్యూడ్ అనమాట. అండ్ అలాగే రోజ్ పింక్ కూడా. ఒకవేళ మీ మీరు ఈ Mamaearth nourishing natural lip cheeks and eye టింట్స్ని కానీ లేదంటే Mamaearth Hydra Glow C C సిరమ్స్ని కానీ ఒకవేళ మీరు పర్చేస్ చేసుకోవాలి అని అనుకుంటే కనుక మామా ఎర్త్ వెబ్సైట్లో కానీ అండ్ మామా ఎర్త్ యాప్లో కానీ, Amazon, Nykaa, Flipkart, సో ఈ విధంగా పర్పుల్ డాట్ కామ్లో కానివ్వండి పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీరు ఈ ప్రోడక్ట్ని మామా ఎర్త్ యాప్ నుండి కాకుండా మామా ఎర్త్ వెబ్సైట్ నుంచి కనుక మీరు పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఇందూర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అనే కూపన్ కోడ్ని కనుక యూస్ చేసినట్టయితే మీకు ఎక్స్ట్రా ట్వంటీ పర్సెంట్ ఆఫ్ కూడా లభిస్తుందండి. అండ్ చాలా బాగుంటుంది. అండ్ మీరు ప్రోడక్ట్ని పర్చేస్ చేసిన ఎవ్రీ టైం వాళ్ళు మీ పేరు పైన ఒక ప్లాంట్ని కూడా నాటడం జరుగుతుంది. సో చాలా చాలా బాగుంది కదా. హ్యాపీగా ఇందూర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అనే కూపన్ కోడ్ని యూస్ చేసి ఎక్స్ట్రా ట్వంటీ పర్సెంట్ ఆఫ్ని కూడా పొందండి. అండ్ అలాగే ఈ మేకప్ అనేది ఏ విధంగా ఉంది అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోద్దు. లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. హ్యాపీగా లింక్ పైన క్లిక్ చేసి ప్రోడక్ట్స్ని పర్చేస్ చేసుకోండి. And take care guys, love you all, bye.